హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే అంగన్వాడీలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా అంగన్వాడీలకు cm jagan తీపికబురు అంటూ మనకు ఒక latest update అయితే ఇప్పుడే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక ముఖ్యంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపదాము. అంగన్వాడీలతో ప్రభుత్వం చర్చలు సఫలమయ్యాయి. దీంతో అంగన్వాడీలు విధుల్లోకి చేరనున్నారు. అంగన్వాడీల పదకొండు డిమాండ్లలో పది డిమాండ్లు ఇప్పటికే పరిష్కరించామన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ. ఇక జులైలో జీతాలు పెంచుతామని స్పష్టం చేశారు. ఉద్యోగ విరమణ సమయంలో ఇచ్చే ప్రయోజనాన్ని యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయలకు పెంచామన్నారు. ఇక హెల్పర్లకు అరవై వేలకు పెంచాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. మట్టి ఖర్చులు ఇరవై వేలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని, సమ్మె కాలానికి జీతాలు కూడా ఇస్తామని తెలిపారు. ఇకపోతే సమ్మె సమయంలో పెట్టిన కేసులు ఎత్తివేస్తామని చెప్పారు. వేతనాల పెంపుపై చర్చల్లో తీసుకున్న నిర్ణయాన్ని మినిట్స్లో నమోదు చేస్తామని, గ్రాట్యుటీకి సంబంధించిన కేంద్ర నిబంధనలు పాటిస్తామని క్లారిటీ ఇచ్చారు. ఇకపోతే ఉద్యోగ విరమణ వయసు అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచామన్నారు. అంగన్వాడీ రోజువారీ కార్యక్రమాల్లో సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నామని చెప్పుకొచ్చారు. అయితే తమ ప్రభుత్వం ఉద్యోగుల పక్షపాతి అని, కక్ష సాధింపు చర్యలకు పాల్పడే ఆలోచన తమ ప్రభుత్వానికి లేదన్నారు. మినీ సెంటర్లను అప్గ్రేడ్ చేస్తామని చెప్పారు బొత్స సత్యనారాయణ. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలో అంగన్వాడీల సమ్మె అయితే విరమించుకున్నారు. అయితే ఈ రోజు నుంచి విధుల్లోకి హాజరవుతున్నామని చెప్పారు. ప్రభుత్వం అయితే మొత్తం మీదుగా జులైలో జులై నుంచి వారికి వేతనాలు పెంచుతామని హామీ అయితే ఇచ్చారు బొత్స సత్యనారాయణ గారు. చూశారు కండి, ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.